Hello friends, welcome back to our channel. Israel అంటే మనకు ఒక అభివృద్ధి చెందిన దేశం గుర్తొస్తుంది. తక్కువ జనాభా ఉన్న టెక్నాలజీలో, ఆర్మీలో ఎంత పటిష్టంగా ఉన్నారో అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఇజ్రాయెల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన విషయం ప్రచారం అవుతోంది. అదేంటంటే ఇజ్రాయెల్ యువతలో, ప్రజల్లో హిందూ సంస్కృతిపై ఉన్న గాఢమైన మక్కువ. ఇజ్రాయెల్ మీడియాలో వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం అక్కడి విద్యార్థులు, యువత, కొన్ని ప్రముఖ వ్యక్తులు పెద్ద ఎత్తున యోగా, ధ్యానం, భగవద్గీత, ఆధ్యాత్మికత, భారత తత్వం పట్ల ఆకర్షితులవుతున్నారు. వాళ్ళు హిందూ దేవతల చిత్రాలు పెట్టుకోవడం, శివుని శివుడు, గణేశుడి ఆలయాలను సందర్శించడానికి భారత్కు రావడం వారిది ఒక అందమైన మార్పు. ఇజ్రాయెల్ టీవీలో వచ్చిన ఓ ప్రత్యేక డాక్యుమెంటరీలో చూపించిన విషయం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. అక్కడి స్కూల్లో పిల్లలకు ప్రాణాయామం ఎలా చేయాలో, శాంతి మంత్రాలు ఎలా పలకాలో కూడా నేర్పుతున్నారు. అంతేకాదు, యోగా తరగతులు ప్రతి స్కూల్లో నిత్యక్రియగా మారిపోయాయి. హిందూ ధర్మంలో చెప్పే వసుధైక కుటుంబం అంటే ప్రపంచమంతా ఒక్క కుటుంబం అన్న భావన ఇజ్రాయెల్ ప్రజల మనసులను తాకింది. వాళ్ళు ఆధ్యాత్మిక శాంతిని భారత సంప్రదాయాల్లో, ఉపనిషత్తుల్లో, గీతలో వెతుకుతున్నారు. ఇటీవలే ఒక ఇజ్రాయెల్ మంత్రిని చూసిన వారికి ఆశ్చర్యం కలిగింది. ఆయన తన ఇంట్లో లక్ష్మీదేవి చిత్రాన్ని పెట్టుకుని ప్రతిరోజు దీపం వెలిగిస్తూ ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ, భారతీయ సంస్కృతి వల్ల నాకు మనశ్శాంతి లభించింది, ఇప్పుడు నా జీవితం మారిపోయింది అని చెప్పారు. కృష్ణ భజనల్లో పాల్గొనే వారెంతో మంది ఉన్నారు. వాళ్ళు భారతదేశంలో వృద్ధాశ్రమాల దగ్గర సేవలందిస్తూ జీవితం గురించిన గొప్ప పాఠాలు నేర్చుకుంటున్నారు. వారిలో చాలామంది తిరిగి ఇజ్రాయెల్ వెళ్ళిన తర్వాత కూడా అదే జీవనశైలి పాటిస్తున్నారు. మాంసాహారం మానేసి ప్రాణహితం బోధించే జీవన విధానాన్ని అంగీకరిస్తున్నారు. ఒక ప్రముఖ ఇజ్రాయెల్ యూట్యూబర్ తన ఛానల్లో ఇలా చెప్పారు: మన దేశం శక్తివంతంగా మారాలంటే మానసిక శాంతి అవసరం. అది నాకు భారతదేశం ద్వారా లభించింది. యోగా, ధ్యానం, భగవద్గీత ద్వారా నన్ను నేను తిరిగి కనుగొన్నాను. ఇది కేవలం ఒక మతంతో సంబంధం లేదు, ఇది ఒక భావన, ఒక జీవన శైలి. భారతదేశంలో పుట్టిన హిందూ ధర్మం ప్రపంచానికి ఓ మార్గదర్శకం అవుతోంది. ఇప్పుడు ఇజ్రాయెల్ వంటి దేశం కూడా ఈ మార్గంలో నడవడం నిజంగా గర్వకారణమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.